ప్రపంచ
వెంకటరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లేదా అంత ముందు 74లో ఈ బస్ స్టాండ్ని కట్టడం జరిగింది. ఈ బస్ స్టాండ్ పూర్తిగా శిథిలావస్థలో ఉంది. ఎప్పుడు ఎక్కడ కూలిపోయిందో కూడా తెలవని పరిస్థితుల్లో ఉంది. ఈ పై పైన కొంత డబ్బులు ఏదన్నా వచ్చినా రెనోవేషన్ పేరుతోనూ రిపేర్ పేరుతోనూ పెట్టినా కూడా డబ్బంతా వృధా అవుతూ ఉంది. దీనికి గవర్నమెంట్ సీరియస్గా తీసుకోవాలి. గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆ సిఎండ్ఎండీలు లేకపోతే ఎండీలు ఉద్యోగస్తులు వేధించడం కాదు, ఉద్యోగస్తులు వేధించడానికి వాళ్ళు పవర్ ఉపయోగిస్తున్నారు తప్పితే ఇంతవరకు ఒక్కళ్ళు కూడా ఏ బస్ స్టాండ్ ఎలా ఉందో చూసిన వాళ్ళు లేరు. ఒక 2-3 రోజులు టూర్ పెట్టుకుంటే వాళ్ళు అన్ని బస్ స్టాండ్లు మొత్తం దాదాపు మనకి జిల్లాకు బస్ స్టాండ్ ఉంటుంది.
భూర్భువస్సః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య
దీనికి కూడా కొత్తగూడెం కూడా
Download ShareChat.
సరే, ఏదున్నా కూడా దీన్ని పూర్తిగా చేస్తేనేమో ఆ వైపుగా ఉపయోగం ఉంటుంది, అరకొర పనులు చేస్తే ఉపయోగం ఉండదు. నా వంతు కృషి నేను చేసి టోటల్గా కొత్త బస్ స్టాండ్ కోసమే నేను ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తాను. వెంకటరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లేదా అంత ముందు 74లో ఈ బస్ స్టాండ్ని కట్టడం జరిగింది.
చల్లని గంధం.
పూర్తిగా శిథిలావస్థలో ఉంది. ఎప్పుడు ఎక్కడ కూలిపోయిందో కూడా తెలవని పరిస్థితుల్లో ఉంది. ఈ పై పైన కొంత డబ్బులు ఏదన్నా వచ్చినా.